Welcome to R Telugu media. Nalgonda జిల్లా నాగార్జున సాగర్లోని నందికొండ మున్సిపాలిటీ పరిధిలో గల పైలాన్ కాలనీలో శ్రీ సాయిబాబా మందిర ప్రాంగణంలో నూతనంగా నిర్మించిన శ్రీ సత్యసాయి నివాస్ను శనివారం రాత్రి ఎనిమిది గంటల ఇరవై నిమిషాలకు వాస్తు పూజ, హోమం మొదలగు కార్యక్రమాలతో శ్రీ సాయిబాబా మందిరం వ్యవస్థాపకులు ఎస్వీఎస్ఎస్ ప్రసాద్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆదివారం ఉదయం ఐదు గంటలకు ఓంకారం సుప్రభాత మహానగర సాయి నామ సంకీర్తన నిర్వహించారు. తదనంతరం శతలింగార్చన, అభిషేకం, చండీ హోమం, స్వామివారికి మంగళహారతి ఘనంగా నిర్వహించారు. మధ్యాహ్నం మహా గొప్ప అన్న సమారాధన కార్యక్రమం జరిగింది. శ్రీ సాయి మందిరంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. మాజీ జిల్లా పరిషత్ vice chairman Karnati Lingareddy, Nandikonda municipal chairperson Konda Annapurna, Genco superintendent engineer రఘురాంకు ఆలయ నిర్వాహకులు శాల్వాతో ఘనంగా సన్మానించారు. తదనంతరం వేద పండితులు వేద మంత్రోచ్చరణలతో ఆశీర్వాదాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో శ్రీ సాయి మందిరం వ్యవస్థాపకులు ఎస్వీఎస్ఎస్ఎస్ ప్రసాద్, రిటైర్డ్ జెన్కో ఉద్యోగి సూర్యనారాయణమూర్తి, ఆలయ అర్చకులు Pochambotla Shankar Sharma, Satish, Pagadala Nagaraju, Srinu, teacher Jangaiah, senior journalist C H Saikrishna, ఉపాధ్యాయురాలు అరుణ, అశేష భక్త జనావళి హాజరయ్యారు.
ఓం భగవతే దేవతపత్నే నమః. ఓం సర్వస్వ దేవతపత్నే నమః. ఓం ఈశానస్య దేవతపత్నే నమః. ఓం పశుపతే దేవతపత్నే నమః. ఓం రుద్రస్య దేవతపత్నే నమః. ఓం ఉగ్రస్య దేవతపత్నే నమః. ఓం భీమస్య దేవతపత్నే నమః. ఓం మహతో.
ఇక్కడ శతచండీయాగం చేశాము. మూడు రోజులు మహారుద్రయాగం చేశాం. యాభై మంది ఎప్పుడు? రెండు వేల ఆరులో, రెండు వేల ఎనిమిదిలో మళ్ళా చేశాం, రెండు వేల పదిలో చేశాం.
కర్మలోపః భవేద్యది తత్కర్మ సఫలం కుర్యుః తిస్రః కోట్యః.
జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే ఐ
నువ్వు పక్క కొద్ది వెనకాల, కొద్ది వెనక్కి వెళ్తే అందరూ అందరూ వస్తారు.
ఆ, sir okay sir.
Madam look here. One minute sir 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 కొంచెం ఎన్నుకున్నాను సార్ కొంచెం.
Sir కొద్ది వెనక్కి. ఆ, మీరు ముందు రండి sir.
Right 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 yes S గారు, yes one more, thank you sir.
okay.
అటెళ్ళండి sir, అటెళ్ళండి. Okay sir, sir మీరు చూడండి సార్, ఇటు ఒకసారి. రైట్ సార్, ఇటు చూడండి సార్. చిన్న yeah okay okay sir ready sir, one more, thank you.
అంటే ఆ యొక్క మహామాయా స్వరూపమైనటువంటి అమ్మవారు ఆ రాక్షసుల్ని ఆవహించి వాళ్ళే పరమేశ్వరుణ్ణి వరం కోరుకోవడం అనేటట్టుగా ఆవిడ వాళ్ళని మభ్యపెట్టి
సశోకైవ చంద్రమా
స్వాహ
ప్రత్యువాంతుర్వైశ్య ప్రత్యయామృతామృతం స్వాహా. సమాధర్మాన్ వైశ్యః
స్వాహ
స్వాహా.
గణపతయే నమః. నానావిధ పరిమళ పుష్పాక్షతాన్ని సమర్పయామి. ధూపం ఓం వనస్పతిభ్యో నానావిధైః ఆగ్నేయ సర్వదేవానాం ధూపోऽయం ప్రతిగృహ్యతాం. ధూపమాఘ్రాపయామి.
మృత్యువస్థైర్యా.